6,000 ఇంకా ఎక్కువ పడుతున్నది మా.
Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండలం ముగిత్తి గ్రామం చిన్ని హుసేన్ ఈరన్న గారి గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త ఇది. సైజు దాదాపుగా 63 సైజు ఉంటుంది. 63 సైజు ఉంటుంది ఇది. ఈ సంవత్సరం దిగుతారా తమ్ముడు న్యూ కేటగిరీకి?
దిగమనా.
వచ్చే సంవత్సరంకి. వచ్చే సంవత్సరంకి. దీనికి జత పుడుతున్నదా?
ముడుతున్నాను.
సింగిల్గా ఉంది ఇప్పుడు.
సింగిల్గా ఉంది, ఆరు వాళ్ళు చూడండి.
ఆరు బళ్ళు, ఆరు బళ్ళకి న్యూ కేటగిరీకి కలిపి బ్యాట్ వేస్తున్నారు.
బ్యాటేస్తుంది.
ఓకే, దీన్ని దాన్ని
అటు వాడే ఇరువా ఇరువా ఏమన్నా బాగా.
న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త ఇది. ఇది ఆరు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. ఆరు పళ్ళు ఎందుకు వచ్చి ఎన్ని రోజులే?
వచ్చి 2 నెలలు.
2 నెలలు. 2 నెలలు ఉంది వచ్చి.
2 నెలలు అయింది.
ఇది ఎంత సైజు ఉంటుంది? 60 ఉంటుంది అది.
60 ఇంచు.
60 ఇంచులు.
60.
ఇది ఆరు పళ్ళు. ఏమైనా పొత్తు ఆడతారా దీన్ని వేసుకొని?
రెండు కలర్ మనకి లైన్ అయితే బుడుతున్నాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఆరు పళ్ళలో ఉంది. ఆరు పళ్ళకు వచ్చేసి 2 నెలలు అయిందట. ఆరు పళ్ళ పందెం ఎక్కడ ఉన్నా కంబైన్తో ఆడతామంటున్నారు వీళ్ళు.
ఓ పందెం.